క్రీస్తులో ఐశ్వర్యం, సాక్ష్యముతో నిలబడే జీవితం. ప్రధాన వాక్యం: క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోనూ, అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి. ఒకటి కొరి ఒకటి ఐదు ఆరు. సందేశం: దేవుడు మనలను క్రీస్తులో పిలిచినప్పుడు మనకు శక్తివంతమైన సాక్ష్యాన్ని ఇచ్చాడు. ఆ సాక్ష్యం మనలో నిలిచినప్పుడు మనం రెండులలో ఐశ్వర్యవంతులమవుతాము. ఒకటి, సమస్త ఉపదేశములోనూ. మనం దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి ఆత్మ సమాజాన్ని ఇస్తుంది. ఉపదేశములో లోతుగా చేరడానికి దోహదం చేస్తుంది. రెండు, సమస్త జ్ఞానములోనూ. దేవుని పరిజ్ఞానం, ఆత్మజ్ఞానం మనకు ఇచ్చబడుతుంది. జీవితంలోని ప్రతి పరిస్థితిలో దేవుని దిశానిర్దేశం పొందడానికి సహాయపడుతుంది. ఎందుకంటే క్రీస్తు మనలో జీవించుచున్నాడు. ఆ సాక్ష్యము మనలో స్థిరపడినప్పుడు మన జీవితం ద్వారా ప్రభువు మహిమించబడుతుంది. వ్యక్తిగత అన్వయము: మీ జీవితంలో దేవుని వాక్యాన్ని ప్రతిదినం చదువుతూ, ఆలోచిస్తూ ఉండండి. మీరు ఎక్కడ ఉన్నా క్రీస్తును గూర్చి సాక్ష్యం చెప్పండి. ఉపదేశములోనూ జ్ఞానములోనూ వృద్ధి చెందడానికి ప్రార్థనలో గడపండి. ప్రార్థన: ప్రియమైన తండ్రి, నీ వాక్యము ద్వారా సమస్త జ్ఞానములోనూ ఉపదేశములోనూ ఐశ్వర్యవంతులను చేయుటకు ధన్యవాదములు. నీ సాక్ష్యము మా జీవితములలో నిలిచిపోవడానికి సహాయము చేయుము. ప్రభువైన యేసు నామములో ప్రార్థించున్నాము, ఆమేన్. సంక్షిప్తంగా, క్రీస్తులో స్థిరపడిన సాక్ష్యము ఉపదేశంలో ఐశ్వర్యం, జ్ఞానంలో ఐశ్వర్యం. దేవుని వాడుకకు సిద్ధమై సాక్ష్య జీవితం కొనసాగించాలి.